లేవరా ఓ రాజా కన్యలా. ఇందులో ఉన్నదా?
ఉన్నది ఉన్నది. అరే ఊపకు ఊపకు దెబ్బ తాకుతుంది మా చెల్లెకు. శబానా వెళ్ళిపోయి లబానా మరలి రావా.
అవును, వెళ్ళి వస్తాను కదా.
మాది చెల్లెలా నీవు రాజా మంచిగా బ్రతుకవాలే.
హాయిగానే దీవించానయ్యా.
దీవించి దీవెన ఇచ్చినా
ఇచ్చినా మహాదేవతలారా,
నీలంగి రాజా.
దీవించి దీవెన ఇచ్చినా
మా చెల్లెలా నీవు సుఖాప్రాంతంగా బతకవయ్యా. దీవించి దీవెనార్థ పెడుతున్నాను, చల్లగా విద్యల్ని బతకండి.
ఉన్నదంటవా?
ఏ ఉన్నది,
ఇందులో ఉన్నదా మీ చెల్లెలా?
ఇందులో ఉన్నది ఇప్పుడు చూపించదు నీకు, చూపించదు. కానీ మా చెల్లె ముఖం చూస్తే నువ్వు చనిపోతావు. ఎందుకయ్యా ఇంత బాధపడ్డావు?
ఇంతకాలం కష్టపడ్డావు, ఎవరు తేని పొలము తెచ్చావు, ఎవరు చేయని పని ఒడ్లు 20 బస్తాల ఒడ్లు ఒక్క మనిషి తెల్లవారు ముందుకు బియ్యానికి బియ్యము నూకలు నూకలు చేస్తాడా?
చెయ్యరు. నువ్వు సత్యవంతునివనే ఇచ్చినావు మరి, లేకపోతే నీకెందుకు ఇది?
ఏడుగురమండి మేము అక్క చెల్లెమని ఒక్క మాట అన్నాము, ఆరుగురము నిలుచున్నాము. ఇందులో ఎవరు హస్తం పైన చేయలేదయ్యా. నువ్వు సత్యవంతుడవు, వరాన పుట్టిన వరపుత్రుడవు, నీవే మాకు చెల్లెకు తగిన భర్త.
సత్యవంతుడు. అవు.
వెళ్ళము, ఏదన్నా బాధ వస్తే మా చెల్లె మమ్మల్ని కవరంపుతాది, లేకపోతే నువ్వే రమ్మంటున్నావా?
నువ్వేరా కాకబరి పోంగ పోంగ చేయాలి, కింద పడేయకు. కింద పడితే ఆ రాసమా బావాడి పండు పలుగుతుంది, బాలమాడి అదేంది అది?
ఏయ్ రాసగుమ్మడి ఫలం.
అదే
ఆ రాసగుమ్మడి పండేమో, రాసగుమ్మడి పండు కింద పడుతుంది, అగొక ఊపితే జారి పడుతుంది.
ఏయ్ బంగారి రాసగుమ్మడి ఫలం.
ఉన్నదో లేదో
బంగారు రాసగుమ్మడి ఫలం మలిగింది అనుకో, అది వలగది సామాన్యంగా. బంగారు రాసగుమ్మడి పండు వలుగుతుందా? ఎత్తేసిన వలగది. కానీ దబ్బర ఢిల్లి ముగ్గుడు వలుగుతుంది. అందులోకి వెళ్తుంది మా చెల్లి. వెళ్తే నీ పానం పోతుంది. ఇంటికి పోయినాక మేము చెప్పినట్టు చెయ్యి. ఇళ్ళకి ముగ్గు పెట్టి మధ్యలో చూడద్దు, ముఖమే ఇక్కడ చూపెట్టే పోదాం.
ఎప్పుడైనా మధ్యలో చూడాలి.
మేము ఇక్కడ నీకు చూపెట్టపోదాం. మా ముఖం చూస్తే తత్తలేవో మరి. మా చెల్లె సత్యమంతురాలు, నువ్వు సత్యమంతుడివే.
అవునా?
సత్యానికి సత్యానికి ఇద్దరు పడదు.
అవునా?
ఎందుకంటే ఆడి పోయినాకనే కొబ్బరికాయ తెచ్చి ఆడ పెట్టుకొని ఇళ్ళకి ముగ్గు పెట్టి ఆ కొబ్బరికాయ కొట్టద్దు మనాడు ఇక్కడ మన రాసగుమ్మడి పండు కాడ అవి దూరం పెట్టాలి కొద్దిగా, వాసన రాకుండా.
కొబ్బరికాయ అంతేనట. అగరబత్తి అగరబత్తులు కాలువద్దా కొద్దిగా?
దేవాలకు వాసన రావద్దాయి, ఎంబడే ఉగ్రం వస్తుంది.
అంతే అంటారు. అని అగరబత్తులు కాల్చి పాలకు పరక పగలగొట్టామనుకో నా చెల్లెమనిగా అమరావతి దేవి
అంతే.
నిన్ను మనగా చూసిన సమయకాలంలో నేను మరణిస్తాను.
ఆ మరణించుతావు. సత్యమైన బావి కాడికి వెళ్ళిపోయి మంచి జలములు తీసుకొచ్చి నీ పైన తల్లిన ముఖం మీద, అప్పుడు మళ్ళా అమరావతి మంచిగానే ఉంటుంది, నువ్వు లేస్తావు.
అంతేనా?
మీరిద్దరు సుఖాపురంగా బ్రతకచ్చు. కొడుకునన్న బిడ్డనన్న పట్టుకుని మా ఇంటికి రా.
వెళ్ళి వస్తాను.
అత్తే మీ ఇంకా కొంత కట్నం పెడతాం, మాకు బొచ్చెడు సంపాదిస్తాం ఆ వరకు.
అవునా? ఆ సత్యమైన వారు ఎప్పుడైనా సాగనంపినారు. సకల సంతోషమాయే చాలా ఆనందమాయే, సకల సంతోషమాయే చాలా ఆనందమాయే, మెలుగా మేలందనాయే ఓయమ్మలారా. ఇందులో ఉన్నదంటవా?
ఏడ చెట్లను అడుగుతావా?
ఉన్నదో? ఇందులో ఉన్నదా?
బండలను అడుగుతావా?
లేదు కదా అని ఉన్నదో లేదో సరే వాళ్ళు దేవతలన్నీ నమ్మాను. ఈ నాగలోకము విడిచి నేను మనగా పర్వతాగిరి నగరమును చేరవెళ్తానని ఆ గుర్రం వద్దకు చేరుకున్నాను. ఆ గుర్రం వద్దకు చేరుకుని నాగలోకాన్ని విడిచి గుడి వద్దకు మనగా నేను మనగా దిగి మనగా వచ్చి ఈ నాలపైకి మనగా చేరుకున్నాను. తండ్రికి తల్లికి ఆకాశానికి భూదేవికి నమస్కరించి ఈ బంగారు మనగా రాసగుమ్మడి పొలము చేత పట్టుకొని గుర్రం మీద మనగా పెట్టుకున్నాను. ఇందులో ఉన్నదంటావా? ఏమో ఉందో లేదో అని అదే ఆలోచన పడుతున్నాను. గుర్రం మీద కలవదేరి గుట్టలేమి తేనెలు దాటేదాను, వృక్షము దాటేదాను, పద్దులేలా మద్దులు దాటేదాను, మురుల వారి కోడము దాటినాను, రగరగ చేత వచ్చేదాను. ఘోరారణ్యము, ఆ అరణ్యము చేరుకున్నాను. కానీ గుర్రమీది ఉన్నదా? సప్పుడు చేయటం. అమరావతి, అమరావతి, ఇందులో ఉన్నావా? అప్పుడే చెప్పారు వాళ్ళు. అమరావతి నా చెల్లెతో మాట్లాడిన మాట వినవచ్చిన 7 నీకు సంవత్సరముల శని ఎంత ఉంటదయ్యా?
అని చెప్పారు. కానీ ఉన్నదో లేదో అల్కకున్నది. ఇందులో ఉన్నది అమరావతి.
అవను.
నా కనులకైనా అగపడు కదా, ఒక్కసారి అగపడితే నేను నమ్ముతును కదా
అవను. ఆహా.
అని ఆలోచన పడ్డానే.
ఆహా.
కానీ ఇందులో ఉన్నదో లేదో అని ఆ గుర్రము మీదకి వెళ్ళిన నేను
అవను.
గుర్రం మీదకి వెళ్ళి గుర్రము కింద దునికాను.
ఆహా.
అమరావతి ఇందులో ఉన్నావా? చప్పుడు ఎత్తలేదు. ఈ గుమ్మడికాయని పగలగొడతాను, బండ మీద వేస్తున్నాను.
ఆగయ్యా, ఆగండి ఆగండి స్వామి, ఆగండి.
ఇల్లనే ఉన్నాను.
ఉన్నావా?
అందులో ఉన్నాను స్వామి.
ఇందులో ఉన్నావా?
అవడు.
ఇవరకు ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు మాట్లాడుతున్నావు?
అయ్యో, అద్దని మా అక్కలు చెప్పారు కదా, ఇంటికి పోయినాక ఇల్లలకి ముగ్గు పెట్టి అప్పుడు ఢిల్లీ ముగ్గుడు తీయమన్నాడు. నడి మధ్యనే ఎందుకు మాట్లాడుతున్నావు స్వామి?
ఆహా.
దెయ్యవేనో దేవారేనో కామినేనో మోయినేనో. ఎవరు? దెయ్యావేనో దేవారేనో కామినేనో మోయినేనో. ఇందులో నాయేమి వేసిరో ఆ నాగా కన్యలు.
ఇందులో
అనుకో. దేవుడా, ఇది దేవుడేనో దెయ్యమో కావినో మోయినో పీడేనో పిశాచేనో తెలియదు, మాట్లాడాలి. నా అక్కలు చెప్పిన మాట ఆదిమరస్తివా, నాతోటి మాట్లాడితేవా? మాట్లాడితే 7 సంవత్సరముల శని నీ ఎంట ఉంటదని చెప్పిన మాట విని ఈ రాసగుమ్మడి ఫలము పాషాణముని కొట్టబోతివయ్యా, ఇంత పని చేస్తివయ్యా అని మాట్లాడంగా ఊపుతేనేమో సప్పుడు చేస్తలేదు, వరవు లేదు. ఇందులో ఉన్నాదా ఎంత చక్కటి గణము. ఆ మాటలతో నేను వినంగానే ఆనందపడి ఆ గుర్రం మీద ఈ బంగారు మణిగా రాసగుమ్మడి ఫలము నేను చేత పట్టుకొని వస్తున్నాను.
ఓ రస్తా, ఓరి లక్ష్మణ,
గుప్తా,
ఓరు బుస్మన్నా,
అరే మనము ఏడుగురం దొంగలం,
ఒక్కరంగా ఇద్దరు కాదు ఏడుగురు దొంగలమురా మనం.
ఏడుగురం దొంగలం. మనకు ఎటు అయినా కూడా దొంగతనం సరిగా మనకు సాగుతులేదు ఈ స్థలంలో.
సాగుతలేదురా మరి.
ఇక ఇప్పుడు మనం ఏం చేయాలంటే తొందరగా వెళ్ళిపోయి ఎక్కడన్నా దొంగతనం ఖచ్చితంగా ఇవ్వాలి మనకు తాగాలి, రేపు పొద్దున మన కళ్ళు తాగాలి.
పొద్దుగాల కాదురా, తాగినాకనే పని చేయాలి.
అరే ఇన్ని రోజులు తాగకుండా పోయినాము, మనకు షికారు కాలే, మనకు దొంగతనం పైసలు దొరకలే, తాగిపోతే దొరుకుతాయిరా.
అదిరా నిజంగా ఎప్పుడైనా కానీ సుఖంగా ఉంటామో ఆ పని ఏది తాగది.
అరే తాగురా నువ్వు ఒకసారి.
పావుసేరు పావుసేరు పోతే ఇంత కోసి కోట పోసి కోట తీసుకొని నోట్లో పోసుకొని ముందుకు 3 అడుగులు ఎత్తే ప్రయాణం ఎంత చక్కగా సాగుతుందిరా.
నువ్వు ఇప్పుడు ముందుగా.